నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. Padmavathi collections, L B Nagar. Padmavathi collections నుంచి సంక్రాంతి స్పెషల్గా మంచి శారీస్ తోటి మేము ముందుకు వచ్చేసామండి. పద్మావతి కలెక్షన్స్లో ఎప్పుడూ బాగుంటాయి, ఈ రోజు కూడా చాలా బాగున్నాయి. మరి ఆలస్యం చేయొద్దు, ఏ కబుర్లు లేవు, వాళ్ళ స్టోర్ గురించి చెప్పను, ఏమీ లేదు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి.
పద్మావతి కలెక్షన్స్ నుంచి మీకు చూపించే శారీస్ అన్నీ కూడా ఈరోజు బడ్జెట్ రేంజ్లో ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల మధ్యలో స్పెషల్ సేల్. ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ, అంటే మీరు ఐదు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల లోపులోనే ఈ శారీస్ ఉంటాయి కాబట్టి ఏదైనా నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. స్పెషల్ సేల్, డైలీ యూస్కి దానికి శారీస్ బాగుంటాయి. ఈ చీర ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, అందులో కలర్స్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలోనే స్పెషల్ సేల్. అంటే అన్నీ అవే చీరలు ఉండవు, కొన్ని కొన్ని కలర్స్ ఉండిపోయినవి, లేకపోతే కొన్ని ఎక్కువ తీసుకొచ్చినప్పుడు బల్క్లో రెండు మూడు కలర్స్ మిగిలిపోయినవి అలా ఉంటాయి. సో మీరు ఏదైనా తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉంటాయి. డైలీ యూస్కి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్గా ప్లాన్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. కొన్ని షిఫాన్, కొన్ని జార్జెట్, అలా తర్వాత డోలా సిల్క్, ఇలా రకరకాల ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి స్పెషల్ సేల్. అంటే అన్ని బడ్జెట్లని టచ్ చేయాలనే ఆలోచనతోటి ఈ శారీస్ని ఇలా చూపించడం జరుగుతుంది. ఇందులో మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. Padmavathi collections, L B Nagar. Sankranti special సేల్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో మీకు ఈ శారీస్ వస్తాయి. సంక్రాంతి స్పెషల్ సేల్లో మరికొన్ని శారీస్ అండి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టి చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ శారీస్ కూడా బాగున్నాయి, ఎల్లో కలర్లో ఉంది. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు నైన్ ఫిఫ్టీ మధ్యలోనే వస్తాయి. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది ఈ శారీకి. నెక్స్ట్ మరొక శారీ, రెండు వైపులా కూడా చిన్న బార్డర్ వచ్చి, అంటే డైలీ యూస్కి బాగుంటాయి. ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉన్నవన్నీ కూడా మీకేంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో వస్తున్నాయి. Blouse designer blouse. Next మరొకసారి blue colour, sea blue colour వచ్చింది. రోజెస్ అంటే ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. రెండు వైపులా చిన్న బార్డర్.
థౌజండ్ రూపీస్ లోపులోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఏ చీరైనా మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. మీకు ప్రైస్ మేడం చెప్తారు. ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి. ఇది కూడా బాగుంది, ఫ్లోరల్ ప్రింట్లో మరొక కలర్. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉంది. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు మేడంకి కాల్ చేసి లొకేషన్ తీసుకుని మీరు డైరెక్ట్ వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, డైలీ యూస్గా బాగుంటాయండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. చిన్న సిల్వర్ కలర్ బార్డర్లా వచ్చింది, మిడిల్కి వచ్చేటప్పటికి ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. పెట్టుడు చీరలుగా ఒకవేళ రిటర్న్ గిఫ్ట్స్కి ఏమైనా ప్లాన్ ఉంటే తక్కువ ధరకు వస్తాయి కాబట్టి మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే మరొక colour, blue colour, royal blue. ఇవన్నీ షిఫాన్ ఫ్యాబ్రిక్, తర్వాత కొన్ని జార్జెట్ ఉంటాయి, కొన్నేమో అంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చి క్రేప్లో వస్తుంది, ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. Special discount sale, Sankranti special sale. ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ సేల్లో ఈ శారీస్ ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో వస్తున్నాయి. అది పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. కొన్ని సింగిల్గా ఉన్నాయి, సింగిల్ పీస్, కొన్ని కొన్ని అయితే కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా మీకు డిజైనర్ శారీలా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఒకటే ఫ్యాబ్రిక్, షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. కాకపోతే డిజైన్స్ మారుతాయి. ప్లెయిన్ బ్లౌజ్, కొన్ని light weight organza saris daily యూస్కి బాగుంటాయండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ లోపులో, అంటే ఈ మిడిల్లోనే five hundred, six hundred, seven hundred ఆ రేంజ్లో వస్తున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టి ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ రెడ్ రెండు మిక్స్ అయిన కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇవి లైట్ వెయిట్ శారీస్ అండి, ఇంతకుముందు కట్టాం, రోజువారీ కట్టేవాళ్ళం. ఇది కూడా బాగుంది, షిఫాన్ శారీ.
ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. పళ్ళు దగ్గర కూడా అదే ప్రింట్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చి ఏంటంటే కాంట్రాస్ట్ లాగా ఫ్లోరల్ తోటి వచ్చింది, డిజైనర్ బ్లౌజ్లా. సంక్రాంతి స్పెషల్ సేల్లో ఈ శారీస్ అన్నీ పద్మావతి కలెక్షన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు పద్మావతి కలెక్షన్స్ వారికి ఫోన్ చేసి మీరు అంటే మీరు పిక్ తీసుకుని ఆ పిక్ పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. మేము డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి ఇంకా కావాలి విజిట్ చేసి మేము చూసుకుంటామంటే మీరు స్టోర్కి కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ శారీ మంచి గ్రీన్ కలర్. ఒక వన్ వీక్ బ్యాక్ ఇలా స్పెషల్ సేల్ శారీస్ అన్నీ కూడా మీకు అందించడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సరే, నేను థౌజండ్ లోపు మంచి ఉంటే ఇవ్వండి అని అన్నప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా ఒక్కొక్క సింగిల్ సింగిల్ కొన్ని ఉండిపోయి ఇస్తామన్నారు. సో నేను వీడియో మీకు అందించడం జరుగుతుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ మొత్తం అన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్. ఇది కూడా బాగుంది. ఆ డిజైన్ అయిపోయి నెక్స్ట్ డిజైన్లోకి వచ్చాం. గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో చిన్న ఫ్లోరల్ ప్రింట్లా వచ్చింది. బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. ఎనీ శారీ ఏదైనా కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి. ఇది కూడా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి. డైలీ వేర్గా కూడా మీరు అంటే జాబ్ చేస్తున్న వారికి డైలీ వేర్గా ఒక రెండు మూడు చీరలు కావాలంటే తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది మళ్ళీ వేరే డిజైన్. ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మనకి సిల్క్ కోటా స్టైల్లో ఉంది ఫ్యాబ్రిక్. ఇది బాటిక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ మరొక శారీ మనకి లినిన్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కానీ ఇది కానీ లినిన్లో వస్తుంది. చాలా బాగుంది ఈ చీర. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్, లెనిన్ ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ మరొకటి డోలా సిల్క్ టైప్లో వచ్చింది, కంచి బోర్డర్. బాగుంది ఈ చీర. కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చిందండి. డోలా సిల్క్ స్టైలు. బా మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ చాలా అందంగా వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి. బాగున్నాయి చీరలు, వర్త్ అండి, బాగున్నాయి. అంటే థౌజండ్ బిలోలోనే మంచి శారీస్ వస్తున్నాయి. స్పెషల్ సేల్. ఇవి బాగున్నాయి శారీస్. నెక్స్ట్ మరొక శారీ, అందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇది జూట్ వస్తుంది మనకి, జూట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వస్తుంది. జూట్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చి చెక్స్ వచ్చి శారీ అంతా చాలా బాగుంది ఇది. బ్లౌజ్ కూడా అలా వస్తుంది.
ఇప్పుడు ఇవి స్పెషల్ సేల్లో మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీలో అంటే ఆ మిడిల్లో వస్తున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. బ్లూకి రెడ్ వచ్చింది, చెక్స్ వచ్చి మళ్ళీ దాని మిర్రర్ వర్క్ కూడా ఉంది. అదే చెప్తున్నాను కదా, డైలీ యూస్కి బాగుంటాయండి, తక్కువ ధర. మామూలుగా అయితే ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అట్లా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు మీకు థౌజండ్ బిలోలోనే వస్తున్నాయి. నైన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజెస్లో వస్తున్నాయి. ఇది కూడా బాగుంది. లేత అరిటాకు రంగు, బాందిని డిజైన్ స్టైల్ ఇచ్చారు. మంచి ఫ్యాన్సీ శారీ, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి ఇది. నెక్స్ట్ ఇందులోనే మరొక శారీ, డిజైన్ మారింది, క్రీపర్ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా బాందినీలో స్పెషల్గా వచ్చింది. నెక్స్ట్ మరొక డిజైన్. ఇది మనకి మునియాస్ అంటే మునియా మునియాలు ఇచ్చి తర్వాత ఏంటంటే పైతానీ బోర్డర్ స్టైల్లో తీసుకొచ్చారు. బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్రాసో శారీస్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉంది. బ్లౌజ్ బ్రాసో ఇచ్చారు, శారీ మొత్తం బ్రాసో కాదు. నెక్స్ట్ పైపింగ్ వచ్చి పైతానీ బోర్డర్ ఆ స్టైల్లో వచ్చింది. ఇది కూడా బాగుంది. పట్టు బోర్డర్, రిచ్గా ఉంది శారీ, తక్కువ ధరలోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చి రా సిల్క్ మీద మొత్తం మగ్గం వర్క్ స్టైల్లో వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా రెడ్ కలర్. ఇవి బాగున్నాయి పైతానీ బార్డర్ తోటి, తక్కువలోనండి, థౌజండ్ బిలోలోనే వస్తున్నాయి. బ్లౌజులు బాగున్నాయి వీటికి. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్. ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ సేల్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి లినిన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్, రెండు వైపులా కూడా చిన్న బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజు. పళ్ళులో వచ్చిన ఫ్యాబ్రిక్నే మనకి బ్లౌజ్గా ఇచ్చారు. బాగుంది ఇది కూడా. నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి జూట్లో వస్తుంది. మిడిల్లో అంతా వీవింగ్, బార్డర్ రెండు వైపులా కూడా ఏంటంటే ప్యాచ్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. అదే మళ్ళీ మీకు బ్లౌజ్, ఆ ప్యాచ్ వర్క్ ఇచ్చిందే మళ్ళీ బ్లౌజ్గా ఇచ్చారు. ఇవి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ కూడా సేల్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మనకి పద్మావతి కలెక్షన్స్లో స్పెషల్ సేల్లో ఈ చీర ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉంటుందండి. నెక్స్ట్ ఇది Pochampally design, linen sari, black blouse.
పద్మావతి కలెక్షన్స్ వచ్చి ఎల్బీ నగర్లో ఉంది. నేను ఫోన్ నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇవన్నీ బ్రాసో శారీస్ టైప్ లాగా షిఫాన్ అటువంటి ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఉంటుంది. చూపిస్తున్నారు కదా, అట్లా నలగదు. డైలీ యూజ్కి కూడా బాగుంటాయండి. మీకు ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ ఆ మధ్యలో వచ్చేస్తాయి ఈ చీరలు. అంటే ఏదైనా ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి. డైలీ యూస్కి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. చిన్న జరీ బోర్డర్ స్టైల్ ఇచ్చారు. భగ్రూ ప్రింట్స్ స్టైల్లో మిడిల్లో అంతా వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, అదే సారీ అదే బ్లౌజు డిజైనర్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ తోటి వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. ఇవన్నీ ఏంటంటే క్యాట్లాగ్ శారీస్ టైప్ అండి. నెక్స్ట్ షిబోరి డిజైన్, రెండు వైపులా కూడా బార్డర్ ఒకటే స్టైల్లో ఇచ్చారు, మిడిల్లో షిబోరి. బ్లౌజ్ ఏంటంటే మనకి పళ్ళు అండ్ బార్డర్ ఎలా వచ్చిందో ఆ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది. అదే సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక చీర, బ్లూ కలర్, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, తెలుస్తోంది ఆ షిఫాన్ కూడా తెలుస్తోంది. ఏంటంటే కొన్ని కొన్ని ఒకసారి చీర వీళ్ళు బిజినెస్ చేసేవారు హోల్సేల్గా పెద్ద పెద్ద షాప్స్లో వాళ్ళు పట్టుకొచ్చినప్పుడు ఏంటంటే ఆ కట్ట కట్ట మొత్తం ఎన్ని కలర్స్ ఉంటాయి అన్నీ తీసుకోవాల్సిందే. రెండు కొంటాను ఒకటి కొంటానంటే కుదరదు, హోల్సేల్ ధర ఇవ్వరు. అందులో మొత్తం మనకి కలర్ చార్ట్లో పన్నెండు చీరలు ఉంటే పన్నెండు చీరలు తీసుకోవాల్సిందే. అప్పుడే వారికి కొంచెం తగ్గింపులో వస్తాయి. ఒకటే ఒకటే డిజైన్ కలర్లు అటు ఇటు మారుతుంది. ఒక్కోసారి ఒకటే డిజైన్ పన్నెండు చీరలు ఉంటాయి, ఒకటే కలర్ అలా. అప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని కలర్స్ ఇలా సింగిల్గా మిగిలిపోతూ ఉంటాయి. మనకి స్పెషల్ సేల్ ఇవ్వండి అని చెప్తే పద్మావతి గారు అలాగే నాకు క్లోజ్గా ఉన్న ఇద్దరు ముగ్గురు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు సరిగ్గా మనకి సంక్రాంతి టైంలో ఇలా ఇవ్వడం అనేది మనకి ఉపయోగమే. చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి. గ్యాప్ బార్డర్ వచ్చింది, మిడిల్లో పిచ్చివాయి ప్రింట్ వచ్చింది, బార్డర్ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, లినిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, Kanchi border, Kalamkari design. Long frock లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, ఎందుకంటే నైన్ ఫిఫ్టీ మధ్యలోనే వస్తున్నాయి కదా, తక్కువ ధరలో వస్తాయి కాబట్టి ఒకటి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. Special sale. Next sari floral print ఇచ్చారు మిడిల్ అంతా కూడా, బార్డర్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. కలర్ బాగుందండి, బ్లూ కలర్, బ్లూ కలర్కి ఎల్లో, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఎల్లో వచ్చింది.
రోజువారీకి బాగుంటాయి, అంటే డైలీ వేర్గా మనం కట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి ఇది షిఫాన్ శారీ, జార్జెట్ ఆ టైపు క్యాట్లాగ్ శారీస్ వస్తాయి కదా అలా. మిడిల్లో అంతా ఫ్లోరల్ డిజైన్లా వచ్చింది. బ్లౌజ్ మాత్రం రా సిల్క్ ఇచ్చారు. చీరలో ఇచ్చిన డిజైన్నే బ్లౌజ్లో కూడా ప్రింట్ చేశారు. నెక్స్ట్ క్యాట్లాగ్ శారీస్ ఉంటాయి కదా, లక్ష్మీపతి అట్లా, అటువంటి చీరలండి, విపుల్ శారీస్ ఆ టైప్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో వస్తాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పద్మావతి గారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు మేము స్టోర్కి వెళ్తాం ఇంకా కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉందో అదే ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ వచ్చింది. దీనికి రా సిల్క్ కాదు బ్లౌజ్. బాగుందండి చీర. హ్యాండ్స్కి దానికి మిర్రర్ వర్క్ ఇచ్చారు. సేమ్ ఆ బ్లౌజ్ కలర్నే తీసుకుని పైపింగ్ చేశారు చీర అంతా. నెక్స్ట్ ఇది కూడా డిజైనర్ శారీలా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకు అదే వస్తుంది, షిఫాన్ ఫ్యాబ్రికే, జార్జెట్ షిఫాన్ ఆ టైప్లా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుందండి ఇది, ఎల్లోకి బ్లూ, తక్కువ ధరలో వస్తుంది కాబట్టి కూడా సరదాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ సాటిన్ బార్డర్ వచ్చి మిడిల్లో ఫ్లోరల్ డిజైన్ స్టైల్ వచ్చింది. ఇవి మనకి మామూలుగా టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ టైప్లో ఆ రేంజ్లో ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఏంటంటే స్పెషల్ సేల్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో వస్తాయి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. గ్రీన్ కలర్ పైపింగ్ వచ్చింది, green colour blouse. Daily use బాగుంటాయండి, తక్కువ ధరకే వస్తున్నాయి కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ కూడా బాగుంది. బార్డర్లో డిఫరెంట్గా డిజైన్ ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. ఇక బ్లౌజ్ కూడా ఏం చేశారంటే బార్డర్లో ఇచ్చిన డిజైన్నే మనకి బ్లౌజ్గా ఇచ్చారు. డిజైనర్ శారీస్ ఇప్పుడు మనకి ఇవి క్యాట్లాగ్ శారీస్ లాగా. ఇందులో అన్ని కలర్స్ కొనాలి, లాస్ట్కి వచ్చేటప్పటికి ఈ రెండు మిగులుతాయి. అనుకుంటాం శారీస్ వాళ్ళకి బోల్డ్ డబ్బులు వస్తాయని, ఒక్కోసారి ఇలా మిగిలిపోయిన చీరల్లో వాళ్ళ లాభం ఉండిపోతుందండి. చచ్చినట్టు అన్నీ తీసుకోవాల్సిందే, అంతే తప్ప మేము ఏదో నచ్చిన రెండు తెచ్చుకుంటాం, సేల్ చేసుకుంటాం, లాభం తీసుకుంటాం అంటే కుదరదు. హోల్సేల్లో కావాలంటే ఆ పన్నెండు చీరలు లేదా పదిహేను చీరలు ఎన్ని కలర్స్ ఉంటాయో అవన్నీ కొనాల్సిందే.
బాగున్నాయి చీరలన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్లో నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్గా చేస్తున్నాను. ఇక్కడ వీరి దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీరు పట్టు ఎటువంటిది కావాలన్నా పద్మావతి గారిని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడొచ్చండి. పట్టులో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. మొత్తం బెనారస్ పట్టు నుంచి మొదలు పెడితే కంచిపట్టు కూడా బాగా తెప్పిస్తారు. కంచిపట్టు చాలా బాగుంటాయి.
పద్మావతి కలెక్షన్స్ నుంచి చూపించిన అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయండి. మీకు నచ్చాల్సిందల్లా ఏంటంటే ధర. నేను ఫ్యాబ్రిక్, కలర్, ధర అన్నీ కూడా వివరంగా నేను మీకు వీడియోలో చెప్పాను. మీకు నచ్చేసింది అనుకోండి, మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సంక్రాంతి స్పెషల్గా ఈ చీరలే కాకుండా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎనీ టైం ఎప్పుడైనా స్టోర్కి వెళ్ళండి, అక్కడ శారీస్ కొత్త కొత్త కలెక్షన్ వచ్చి ఉంటాయి. అలాగే శారీ బిజినెస్ వారికి కూడా మంచి హెల్ప్ అవుతుంది. ఇప్పటికే మన ఛానల్ ద్వారా ఎంతోమంది వెళ్ళారు, పర్చేజ్ చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు కూడా రెగ్యులర్గా వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ కూడా చేసుకున్నారు. ఇంకా కొత్తగా ఎవరికైనా కూడా కావాలి కలెక్షన్ అనుకుంటే మీరు డైరెక్ట్ మేడం తోటి మీరు మాట్లాడచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much.